Welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. arakan army దీని గురించి సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చ నడుస్తోంది. అసలు ఈ arakan army ఎవరిది, దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. bangladesh మయన్మార్ మధ్య గల రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల భూ సరిహద్దును ఆక్రమించిన arakan army అనే వార్తలు వచ్చాయి. ఇంతకీ ఆర్మీ ఎవరు? వీళ్ళు ఈ బార్డర్ ఆక్రమించడం వల్ల భారత్కి ఏంటి పరిణామాలు? దీనికి సంబంధించిన రక్షణ నిపుణులు ఏమంటున్నారో ఆ విశ్లేషణని ఇప్పుడు చూద్దాం. మయన్మార్లో అంటే పాత బర్మాలో అరాకాన్ అనేది ఒక ప్రాంతం. బ్రిటిష్ వారు రాకముందు ఇది స్వతంత్ర ప్రతిపత్తి గల దేశం. బ్రిటిష్ వారి పాలనలో బర్మాలో కలిసిపోయింది. అయినా ఆ ప్రాంతాన్ని అర్కాన్ అని, అక్కడి ప్రజలను అర్కనీస్ అని పిలిచేవారు. ఇక్కడ మెజారిటీ ప్రజలు బౌద్ధులు, తర్వాత ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు. ఆ ప్రాంతంలో దొరికిన సంస్కృతంలో రాయబడ్డ ప్రాచీన శిలాశాసనాల ఆధారంగా ఈ ప్రాంతాన్ని మొదట్లో హిందూ రాజులు పాలించేవారని తేలింది. ఆ తర్వాత ముస్లిం దండయాత్రలు బ్రిటిష్ పాలనలో బెంగాల్ ప్రెసిడెన్సీలోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మిలిటరీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రఖీనే అని పేరు మార్చి ఇక్కడ బౌద్ధులను రఖానీలు అని, ముస్లింలను రోహింగ్యాలు అని పిలవడం మొదలుపెట్టారు. ఇలా తమ సంస్కృతిని నాశనం చేసే ఈ మార్పును అర్కానీస్ ప్రజలు ఇష్టపడలేదు. తమకు ప్రత్యేక ప్రతిపత్తి గల ప్రాంతం కావాలి అని పోరాటం చేయడం ప్రారంభించి రెండు వేల తొమ్మిదిలో arakan army తయారు చేసుకొని మయన్మార్ మిలిటరీతో తరచుగా పోరాటాలు చేస్తున్నారు. బర్మా మిలిటరీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న మిగతా కొన్ని మిలిటెంట్ గ్రూపులు కూడా వీరికి మద్దతిస్తున్నాయి. ఇక అంచనా ప్రకారం వీరు సుమారు ముప్పై ఎనిమిది వేల మంది సైనికులను కలిగి ఉన్నారట. వీరు రోహింగ్యా ముస్లింలపై కూడా పోరాడుతున్నారు. రోహింగ్యాల తరపున పోరాటానికి వాళ్ళు ఆర్ఎస్ఓ అంటే రోహింగ్యా సొలిడటరీ ఆర్గనైజేషన్ ఒకటి మరియు ఏఆర్ఎస్ఏ అంటే అర్కాన్ రోహింగ్యా సాల్వేషన్ ఆర్మీ అని ఒకటి తయారు చేసుకున్నారు. ఇక ఆర్ఎస్ఓ, ఏఆర్ఎస్ఏ bangladesh మయన్మార్ సరిహద్దు ప్రాంతాల్లో చాలా ఇస్లామిక్ టెర్రర్ క్యాంపులు స్థాపించింది. ఈ టెర్రరిస్టులు బౌద్ధులు మరియు హిందువుల మీద దాడులు చేస్తున్నారని, ఈ గ్రూపులకు ప్రస్తుత bangladesh నేత మొహమ్మద్ యూనుస్, అతని మిలిటరీ తన రాజకీయ అవసరాల కోసం సహాయ సహకారాలు అందిస్తున్నారని arakan army ఆరోపిస్తోంది. ఇక ఈ arakan army ఏ ప్రాంతానికి తమకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలని కోరుతున్నారో అదే రఖీనే రాష్ట్రం. తాజా వార్తల ప్రకారం ఈ రఖీనే ప్రాంతంపై myanmar ఆర్మీ తమ పట్టు పూర్తిగా కోల్పోయిందని, దీనికి arakan army తమ ఆధీనంలోకి తీసుకుందని తెలుస్తోంది. అంతేకాకుండా arakan army Myanmar Bangladesh బార్డర్ని దాదాపుగా తమ ఆధీనంలోకి తెచ్చుకుంది అని వార్తలు. ఇది ఒక విధంగా ప్రస్తుత bangladesh ముఖ్య పాలకుడు మహమ్మద్ యూనుస్కి విషమ పరీక్ష. హసీనా ప్రభుత్వం పడిపోయిన దగ్గర నుంచి bangladesh పాలకులు, ప్రస్తుత మిలిటరీ మరియు మాజీ మిలిటరీ మరియు ప్రజలు, ముఖ్యంగా ఇస్లామిక్ గ్రూపులు భారత్ మీద విష ప్రచారం ప్రారంభించాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ arakan army bangladesh అటువైపు భూ సరిహద్దును ఆక్యుపై చేయడంతో bangladesh కి ఆ దారి వినియోగించుకునే అవకాశం లేకుండా పోయింది. దాంతో తమ ముఖ్య దిగుమతులైన రిఫైన్డ్ పెట్రోలియం ప్రోడక్ట్లు, బంగాళాదుంపలు, కాటన్ పరిశ్రమకు కావలసిన ముడిపత్తి వగేరా వాటి కోసం ఇప్పుడు పూర్తిగా భారత్తో ఉన్న సరిహద్దు మీద ఆధారపడాల్సి ఉంటుంది. అందుకే మహమ్మద్ యూనస్కి ఇది గడ్డు కాలం. ఇంతకీ arakan army ఈ చర్య వెనుక అమెరికా ఉందా లేక చైనా ఉందా అని పరిశీలిస్తే చైనా మద్దతు ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం అమెరికా ప్రభుత్వం తాము bangladesh ప్రభుత్వ కుర్చీలో కూర్చోబెట్టిన యూనుస్కి ఇబ్బంది తెచ్చే పనులు చేయాలి అనుకోదు అని రక్షణ విభాగాల విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక bangladesh కి అవసరమైన విద్యుత్లో దాదాపు పది శాతం విద్యుత్ ఆదాని గ్రూప్ సప్లై చేస్తుంది. ఆదాని గ్రూప్కి bangladesh ఇప్పటికే సుమారు తొమ్మిది వేల కోట్ల విద్యుత్ బకాయి పేరుకుపోయింది. పాత బాకీలు చెల్లిస్తే కానీ విద్యుత్ సరఫరా చేసే పరిస్థితిలో లేము అని ఆదాని గ్రూప్ bangladesh కి విద్యుత్ సరఫరా బాగా తగ్గించేసింది. అలాగే bangladesh బకాయిలు చెల్లించడం లేదు అని త్రిపుర ప్రభుత్వం కూడా విద్యుత్ సరఫరా నిలిపివేసింది. పోనీ bangladesh నేపాల్ నుంచి విద్యుత్ దిగుమతి చేసుకోవాలి అన్నా దానికి కూడా భారతీయ ట్రాన్స్మిషన్ లైన్స్ ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఈ arakan army మయన్మార్లో రఖానీ రాష్ట్రాన్ని మరియు bangladesh మయన్మార్ బార్డర్ని ఆధీనంలోకి తెచ్చుకోకపోవడం కాక bangladesh సరిహద్దుల్లో ఉన్న కొన్ని ప్రాంతాలను కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. అందుకే భారత్పై కాలు దువ్విన యూనుస్కి ఇది నిజంగా గడ్డు కాలం అంటున్నారు రక్షణ నిపుణులు. ఏదేమైనా కానీ భారత్తో ఆ ఏమంటారు ఇప్పుడు యుద్ధం చేయాలనో భారత్ను శత్రువుగానో భావిస్తే ఏ దేశానికైనా గడ్డు కాలంగా మారుతుంది అని చెప్తున్నారు మరికొంతమంది విశ్లేషకులు. మరి ఇప్పటికైనా అర్కాన్ సైన్యం అంటే ఏంటి, వీళ్ళు ఎందుకు ఆక్రమించుకున్నారు, అర్కాన్ సైన్యం ఆక్రమించుకోవడం వల్ల భారత్కి నష్టమా bangladesh కి నష్టమా, వీళ్ళు వెనుక ఎవరున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అలాగే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ కి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో పాటు కొంత ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు చేసే ఏ చిన్న సహాయం అయినా సరే అది మాకు చాలా చాలా పెద్ద సహాయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా సమస్యలు ఉంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఒక వారధిగా నిలుస్తుంది. దానికోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.